పరిస్థితులు అధ్యయనం చేసి ఒక నివేదిక ఇచ్చింది అంటే మీరు మొద్దు నిద్రబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలుగుదేశం పార్టీ పక్షాన టీటీడీ అధికారులను సూటిగా నిలదీస్తున్నాను కేంద్ర అధ్యయన కమిటీ రావాలన్నా ఇక్కడ మంచినీరు శుభ్రంగా లేదు ఇక్కడ భక్తులకు ఇచ్చేటువంటి ఆహారం శుభ్రంగా లేదు ఇక్కడ నాసిరకమైన నీళ్లు ఇస్తున్నారు నాసిరకమైన భోజనం పెడుతున్నారు పరిసరాలన్నీ కూడా అపరిశుభ్రంగా ఉన్నాయి అని చెప్పి కేంద్ర హోంశాఖ కమిటీ అధ్యయన కమిటీ వచ్చి చెప్పే వరకు మీరు మొద్దును ఎద్రబోతున్నారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను దోపిడికి అడ్డు అదుపు లేదు ఒక్కొక్క రకమైన దోపిడి కాదు దర్శనాల్లో దోపిడి రూముల్లో దోపిడి ప్రసాదాల్లో దోపిడి చివరికి పేద భక్తులు సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేటువంటి వారి దగ్గర నుండి కూడా వాళ్ళు తినేటువంటి పానీయాలలో కూడా మీరు దోపిడీ చేస్తున్నారంటే మీకన్నా జలగల నయము మీకన్నా బందిపోట్ల నయము అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులని సూటిగా నిలదీస్తున్నాను ఇంత అలసత్వమా ఇంత నిర్లక్ష్యమా విఐపిల పైన చూపించే శ్రద్ధ సామాన్య భక్తుల పైన చూపించడం లేదు కేంద్ర అధ్యయన బృందం వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి జలాశయాలు పాండవ తీర్థం కానీ గోగర్భం కానీ ఆకాశగంగ కానీ కుమారధార కానీ పసుపుధార జలాశయాల్ని అపరిశుభ్రంగా ఉన్నాయి నీళ్లు మారి ఉంది అని చెప్పి వాళ్ళు వచ్చి మీకు చెప్పే వరకు మీరు దానిపైన దృష్టి పెట్టరా ఈ నీటికి రక్షణ ఉందా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించారు ఈ నీటిలో ఏదైనా కలుషితం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు కనీసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేరా అని చెప్పి వాళ్ళు సూటిగా ప్రశ్నించే వరకు మీరు మొద్దు నిద్రపోతున్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల్ని నేను ఒకటే అడుగుతున్నాను వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో నిర్మించినటువంటి వాటర్ ఫిల్టర్ హౌస్ ఇప్పటివరకు ఎందుకు ఆధునీకరించలేకపోయారని నేను టీటీడీ అధికారులు చుట్టుగా ప్రశ్నిస్తున్నా సంవత్సరానికి నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్తో హంగు ఆరబాటము ఉన్న బిల్డింగ్లను పడగొట్టేది మళ్ళీ కట్టేది ఉన్న గుళ్ళను పడగొట్టేది మళ్ళీ కట్టేది లేనిపోని దుబారా ఖర్చులు చేస్తున్నారు కదా భక్తులకి పరిశుభ్రమైన శుచికరమైన రుచికరమైన నాణ్యమైనటువంటి నీళ్లు అందించడంలో ఒక నాలుగు కోట్లు మీరు ఖర్చు పెట్టలేరా అని చెప్పి నేను తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సూటిగా ప్రశ్నిస్తున్నాను దోపిడి కడ్డు అదుపు లేకుండా పోతుంది ప్లాస్టిక్ నిషేధం పేరుతో తిరుమల కొండపైన ఒక్క వాటర్ బాటిల్ని అరవై రూపాయలకు అమ్ముతున్నారు ఏ రోజైనా టీటీడీ అధికారులు కానీ విజిలెన్స్ అధికారులు కానీ స్పందించిన దాఖలాలు ఉన్నాయా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ భారతదేశంలో ఎక్కడా కూడా ఒక లీటర్ వాటర్ బాటిల్ అరవై రూపాయలు అమ్మినటువంటి దాఖలాలు లేదు కేవలం తిరుమల కొండపైనే ధర్మం రక్షతి రక్షిత అని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు వేసేస్తుంటారు కానీ ధర్మాన్ని తిరుమల కొండపైనే మీరు రక్షించడం లేదు సామాన్యుప్పుడు డబ్బుండేవాళ్ళు డబ్బులు పెట్టి అరవై రూపాయలు కాకుండా వంద రూపాయలు పెట్టి కొనుక్కుంటారు కానీ ఒక్క వాటర్ బాటిల్ని అరవై రూపాయలు పెట్టి కొనుక్కునేటువంటి శక్తి సామాన్య భక్తులకు ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాను కేవలం మంచినీళ్ళే కాదు తిరుమల కొండపైన ఉన్న అన్నీ కూడా దోపిడీకి నిలయాలుగా మారిపోతూ ఉంటే టీటీడీయు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు కానివ్వండి హెల్త్ ఆఫీసర్ కానీ కింద ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ ఏ రోజైనా మీరు పోయి ఎన్ని హోటల్స్ని తనిఖీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి నేను అడుగుతున్నా మీరు ఎన్ని హోటల్స్ని తనిఖీ చేశారు ఎన్ని హోటల్స్ నుండి ఫుడ్ శాంపుల్స్ కలెక్ట్ చేశారు ఎన్నిటిని ల్యాబ్కు పంపించారు ల్యాబ్ నుండి ఎన్ని రిపోర్ట్లు తెప్పించుకున్నారు వీటి నాణ్యతా ప్రమాణాలపైన ఎన్నిసార్లు మీరు నివేదికలు పరిశీలించి ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నా ఒక నాణ్యత ప్రమాణాలేనా ధరలు అడ్డు అదుపు లేదు దోపిడి విచ్చలవిడిగా దోపిడి హోటల్లో ఎవరైనా మాట్లాడుతున్నారు టీటీడీ అధికారులు మీరు వాళ్ళు ఇచ్చేటువంటి కమిషన్లకు కక్కుర్తుపడి వాళ్ళు ఇచ్చేటువంటి కమిషన్లు కక్కుర్తుపడి నాసిరకమైన భోజనం పెట్టినా అపరిశుభ్రమైన భోజనం పెట్టినా నిల్వ ఉంచినటువంటి రోజుల తరబడి నిల్వ ఉంచినటువంటి భోజనం భక్తుల మీదే పెట్టినా మీరెవరూ ప్రశ్నించటం లేదు మీరెవరు అడగటం లేదు మీరెవరు నిలదీయటం లేదు కేవలం కమిషన్లు కక్కుర్తుపడి ఇదే పరిపాలన ఇది పరిపాలన అని అని అంటారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అంతెందుకండి కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ తిరుమల తిరుపతి గోదాములను పరిశీలించి వాళ్ళు ఇచ్చినటువంటి చెప్పిన మాటలు చూస్తూ ఉంటే ఒళ్ళు గుగురుపాటు పొడుస్తుంది సాక్షాత్తు వెంగమాంబ అన్నదాన సత్రంలో కూడా ప్రమాణాలు పాటించటం లేదు వెంగమాంబ అన్నదాన సత్రం సాక్షాత్ స్వామివారి అన్న ప్రసాదం పెట్టేటువంటి వెంగమాంబ అన్నదాన సత్రంలో కూడా మీరు వినియోగించేటువంటి వస్తువులు అత్యంత నాసిరకంగా ఉన్నాయి కనీసం ఫుడ్ స్టాండర్డ్ సర్టిఫికేట్స్ లేబుల్స్ లేనటువంటి నూనె డబ్బాలు ఇతర వస్తువులు పప్పు ఉప్పు మిరపకాయ ధనియాల పొడి పైన కూడా లేబుల్స్ లేనటువంటి ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికేట్స్ లేబుల్స్ లేనటువంటి వస్తువులు మీరు వినియోగిస్తున్నారని చెప్పేసి కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ చెప్పింది అంటే మీ దోపిడీ ఏ స్థాయిలో ఉందో నేను సూటిగా ధర్మారెడ్డి గారిని మార్కెటింగ్ శాఖ అధికారులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను అడుగుతున్నానండి ఇంతకన్నా మించిన డ్యూటీస్ ఏముంటాయి మీకేం చెప్పిన సూటిగా ప్రశ్నిస్తున్నా ధర్మారెడ్డి గారిని మార్కెటింగ్ శాఖ అధికారులు విజిలెన్స్ అధికారులు టీటీడీ అధికారులు హెల్త్ ఆఫీసర్లు కనీసం పోయి మీ గోడౌన్లో లేపడం చూసిన దాఖలాలు ఉన్నాయా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను దీనిని పరిపాలన అని చెప్పేసి ఎక్కడైనా అంటారా కేవలం విఐపీలు సేవల్లో తరించడం వీఐపీలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర వంగి వంగి నమస్కారాలు పెట్టడం మార్కులు కొట్టడం తప్పించి మరొకటి కనిపించడం లేదు ఎక్కడా కూడా ఇంతకన్నా కనీసం కేంద్ర హోంశాఖ అధ్యయన కమిటీ ఇచ్చినటువంటి నివేదిక చూస్తే భక్తులకి జలప్రసాదంలో ఇచ్చేటువంటి నీళ్లు కూడా నాణ్యంగా లేదు పిహెచ్ వాల్యూ సిక్స్ పాయింట్ ఫైవ్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్య ఉంటేనే ఆ నీళ్ళు ఆరోగ్యకరంగా హెల్తీగా ఉంటుందని అంటున్నారు కానీ జలప్రసాదంలో ఇచ్చే భక్తులకి ఇచ్చేటువంటి వాటర్ నీళ్ళు యొక్క పిహెచ్ వాల్యూ అంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్ వ్యాల్యూ ఫైవ్ పాయింట్ ఫైవ్ స్థాయిలోనే ఉంది కనీసం అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ నుండి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉండాల్సిన పిహెచ్ వాల్యూ ఫైవ్ పాయింట్ ఫైవ్లోనే ఉంది ఇలాంటి నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు అనారోగ్యం పాలవుతారని చెప్పేసి క్రిస్టల్ క్లియర్గా కేంద్ర హోంశాఖ ఏర్పాటు చేసిన అధ్యయన కమిటీ నివేదికలు తెలియజేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఒక్కటి కాదు రెండు కాదు వీళ్ళ యొక్క దోపిడికి అడ్డు అదుపు లేకుండా పోతుంది కనీసం తిరుమల కొండపైన నేను అడుగుతున్నా టీటీడీ పాలక మండలి సభ్యులు ఉన్నారు నేను అడుగుతున్నా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పాలక మండలి సభ్యుల్ని ఏ రోజైనా పోయి అన్నదానాన్ని తనిఖీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా ఏ రోజైనా అన్నదానంలో చేసిన సందర్భాలు ఉన్నాయా ఏ రోజైనా అన్నదానంలో భక్తులకు ఇస్తున్నటువంటి ఆహారం పైన మీ పాలక మండలిలో చర్చించినటువంటి సందర్భాలున్నాయా కేవలం టికెట్లు అమ్ముకోవడం డబ్బులు దండుకోవడం అమ్ముకోవడం దండుకోవడం తప్పించి మిగతా అంశాలు ఎక్కడా కూడా చర్చించినటువంటి దాఖలాలు లేదు పాలక మండలి సభ్యులు కాదు మీరు వసూలు మండలి సభ్యులు మామూల కోసం కనీసం మీరు దాని గురించి చర్చించినటువంటి దాఖలాలు కూడా లేవు నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాను పారిశుద్ధ్యం పూర్తిగా డొల్లతనంగా కనిపిస్తాను తిరుమల కొండపైన తిరుమల కొండపైన ఇచ్చేటువంటి అద్దె గదుల గురించే ఒకసారి మాట్లాడండి చర్చిద్దాము అద్దె గదులు వీఐపీలకి ఇచ్చేటువంటి అద్దె గదులేమో స్టార్ హోటళ్ళు కల్పిస్తూ ఉంది బ్రహ్మాండమైనటువంటి వసతులు ఏసీలు పారిశుద్ధ్యం కానీ సామాన్యులకు ఇచ్చేటువంటి అద్దె గదులు నేను ఓపెన్ చేయాలని ధర్మారెడ్డి గారు కానీ హెల్త్ ఆఫీసర్లు కానీ ఇతరులు కానీ ఒక జాయింట్ కమిటీ వేద్దాం పోదాం సామాన్యు సామాన్య భక్తులకు ఇచ్చేటువంటి అద్దె గదులు నందకం కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎక్కడ ఇవి కావాల్సినటువంటి గెస్ట్ హౌస్లు పోదాం బాత్రూమ్ తలుపులు ఇరిగిపోయి ఉంటాయి కిటికీలు ఇరిగిపోయి ఉంటాయి బాత్రూమ్లో బేసిన్లు ఇరిగిపోయి ఉంటాయి ఫర్నిచర్లు అంతా కూడా చినిగిపోయి ఉంటాయి మాసిపోయిన బెడ్షీట్లు మాసిపోయిన దిండ్లు ఇదే పారిశుద్ధ్యం అంటే ఇదే సమానత్వం అంటే పెద్ద పెద్ద కోటీశ్వరులకు వీఐపీలకు ఒక రకమైనటువంటి వసతులు సామాన్య భక్తులకి కనీసమైనటువంటి వసతులు బాత్రూమ్ల తలుపులు ఇరిగిపోయి ఉంటాయి కిటికీలు ఇరిగిపోయి ఉంటాయి బెడ్షీట్లు మాసిపోయి ఉంటాయి దిండ్లు మాసిపోయి ఉంటాయి దిండు కవర్లు మాసిపోయి ఉంటాయి ఎక్కడ చూసినా అపరిశుభ్రత రాజ్యమేళత ఉంటుంది మీరు ఏం చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను సూటిగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల్ని అడుగుతున్నాను డిమాండ్ చేస్తున్నాను